Ready start.
Rolling.
Rolling. ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ ఉన్నారు కదా డైరెక్టర్, స్పిరిట్తో ప్రభాస్ మూవీ తీస్తున్నాడు కదా.
అవును అవును.
సో ఫస్ట్ అయితే దాంట్లో ఏంటి దీపికా పడుకొని
దీపిక పడుకున్నా విన్నా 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 మొత్తం విన్నా.
ఆ సినిమాలోంచి దీపికా పడుకొనె తీసివేయడానికి కారణం ఏంటంటే?
అవును.
కారణం.
దీపిక పడుకుని తీసేసాడు. ఎందుకు తీసేసాడు? దీపిక పడుకోనికి పడుకొని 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 మైండ్ పనిచేయట్లే. తెలుగు భాష అంటే లెక్కలే, తెలుగు సినిమా అంటే లెక్కలే. తెలుగు సినిమా హీరోలన్నా, తెలుగు డైరెక్టర్లన్నా, తెలుగు ప్రొడ్యూసర్లన్నా, తెలుగు నటులన్నా లెక్క లేదన్నమాట.
ఉమ్,
వాళ్ళు ఎంత, వాళ్ళు నాకు పెద్ద ఏకరంటుంది. ఇది రాంగ్, ఇది కరెక్టే కాదు.
ఉమ్,
ఇది ఒకప్పుడు నువ్వు ఆ మాటలు ఉంటే ఓకే, కానీ ఇప్పుడేమైంది?
ఉమ్,
తెలుగు సినిమాలే వచ్చి ఆటలాడుతున్నాయి, తెలుగు సినిమాలే మీరు ఆడించుకున్నారు, తెలుగు సినిమాలే నువ్వు చూస్తున్నావు.
ఉమ్, ఉమ్,
నీకు ఎప్పుడైనా సరే నేషనల్ అవార్డు తీసుకున్నావు నువ్వు? తీసుకోవాలా?
ఉమ్,
నీకు నేషనల్ అవార్డే లేదు నీకంతే. అలాంటిది తెలుగు సినిమాలకి నేషనల్ అవార్డులు ఇప్పుడు ఎన్నో వస్తున్నాయి, ఎన్నెన్నో. కాబట్టి దీపిక పడుకొని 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 ఒళ్ళు మొత్తం ఓనం అయిపోయి మైండ్తో సహా దొబ్బేసింది. అసలు మైండ్ లేదంతే.
ఉమ్,
ఇలా మాట్లాడడం కరెక్టే కాదు. ఇది రోజుకి 6 గంటలు మాత్రం చేస్తా, రోజుకి 100 కోట్లు 500 కోట్లది అంటే ఎవడేస్తాడు చెప్పు? ఎవడెవడు? దీపిక పడుకొని ఎక్కడ పడుకున్నా సరే రోజుకి 100 కోట్లు ఎవడంతే ఇస్తాడా? ఇస్తాడా?
సరే, ఇప్పుడు స్పిరిట్ సినిమాలో
అయినా దీపిక పడుకొని ఏముంది కదా. కానీ అడుగు.
ఏ హీరోయిన్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
అది కరెక్ట్. ఎవరు ఆ యానిమల్ సినిమాలు ఉంది కదా, అబ్బా ఎట్టుంటది అది.
ఆ!
ఆ దీపిక పడుకుని ఒక మూలకు రాదు దాని ఫిగర్, అది కత్తిలో ఉంటుంది అది.
దీప్తి డిమ్రి. దీప్తి డిమ్రియనా?
ఆ దీప్తి దిమ్రే అది.
ఆ!
అబ్బా ఏముంటది ఆ దీప్తి, ఆ దీప్తి దిమ్రే అని చూస్తే దిమ్మ తిరిగిపోద్ది అంతే ఒక్కడికి. బా యానిమల్ సినిమాలో ఆ రొమాన్స్ కానీ ఆ యాక్టింగ్ బా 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 పిచ్చెక్కేసేసింది అంతే. అసలు దీపిక పడుకుని వేస్ట్ అసలు.
ప్రభాస్ కూడా ఉంటుందా రొమాన్స్?
ఇప్పుడు ప్రభాస్తో రొమాన్స్ ఉంటది అంటారా ఈ స్పిరిట్?
అసలు అది పని రాదు అది. ఉంటుంది, ఉండాలి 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 ఉండాలి. దీపిక ప్రభాస్తో ఖచ్చితంగా రొమాన్స్ ఉండాలి.
ఆ,
చేస్తారులేండి. డైరెక్టరు మనోడే, హీరో మనోడే, మనోళ్ళే అందరూ.
ఆ,
ఇప్పుడు డైరెక్టర్లు కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్లు కానీ అందరూ మనోళ్ళే. హీరోయిన్ వాడు పక్కన వాళ్ళు. ఎందుకు తెలుగు వాళ్ళు కొద్దిగా కాస్త సిగ్గు అనమాట. తెలుగు హీరోయిన్లకు కొద్దిగా సిగ్గేస్తుంటది అలాంటిది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా దీపిక పడుకొని ఇలా మాట్లాడదు కరెక్ట్ కాదు ఇది. దీపిక పడుకునే మైండ్ కూడా సరిగ్గా లేదనమాట.
ఉమ్,
అదాన్ని పడుకొని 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 ఎక్కడ పడితే అక్కడ తేడా లేకుండా బా బా పడుకొని పడుకొని మైండ్ అంతా దొబ్బింది దానికి.
ఆ,
దాన్ని తీసేయండి అసలు దాన్ని. అది వేస్తే ఇంకా మొసలు అయిపోయింది అది.
ఆ,
దీపిక పడుకొని పని రాదు అసలు అది.
ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా స్పిరిట్, ఈ సినిమా స్పిరిట్ సినిమా రావాలా.
ఉమ్,
ఈ సినిమా ఖచ్చితంగా ఇది పెట్టిన దానికి
ఉమ్,
పదింతలు కలెక్షన్ కానీ రాకపోతే ఇంక తెలుగు సినిమా ఫీల్డ్ బ్యాన్ చేద్దాం.
ఉమ్, డాన్స్ కదా.
వస్తుంది అంతే.
ఆ.
హిందీ సినిమా ఫీల్డ్ బ్యాన్ చేస్తున్నాం ఇప్పుడు.
ప్రభాస్ ఉన్నాడు కాబట్టా?
అదే అంతే కదా. ప్రభాస్ అన్న ఉంటే హిందీ అంది తెలుగు అంతే భాషతో పనిలే.
భాషతో పనిలే అంతే అసలు. ఏం కాదు, ఏదైనా సరే భాష ఎందుకు బాగా కావాలి కాబట్టి. ఇదంతా ఏంటంటే సినిమా. ఇది సినిమాలో నువ్వు ఇలా మాట్లాడడం ఇలా చేయడం అది రాంగ్. అది డబ్బు కోసం నువ్వు ఎన్నెన్నో చేసి, డబ్బు కోసం ఈ రోజు నువ్వు కళని వ్యాపారంగా మార్చేసి పాప దారుణాలు. కాబట్టి దీపిక పడుకునేలాగా మరెవరు తయారవ్వకండి, దయచేసి డబ్బులు డిమాండ్ చేయకండి, సినిమా చేయండి.
డబ్బులేం కాదు కానీ సందీప్ రెడ్డి వంగ
స్టోరీ లీక్ చేసినాను అదే ఎన్నా స్టోరీ కూడా లీక్ చేసిందట.
కష్టపడి స్టోరీ రాసుకుంటే. ఆ, ఆ,
అది ఆ స్టోరీని ఎవరికైనా చెప్పినా అదే వచ్చి చేసినా ఎవడు చూడడం.
ఉమ్,
అసలు దీపిక పడుకొని అంటే ఈ సౌత్లో ఎవడు చూడడం అసలు.
ఉమ్,
ఆ ఎక్కడో నార్తులు ఎక్కడెక్కడో కానీ ఈ ఇక్కడ సౌత్లో ఈ 4 స్టేట్లు ఈ 4 భాషల్లో దీపిక పడుకొని ఎవరితో పడుకున్నా సరే ఆ సినిమా ఆడదాం, ఎవరితో తీసినా సరే ఆ సినిమా ఎవడు చూడడం. అసలు దీపిక పడుకొని అంటే ఎవడు చెప్పా తెలియదు అసలు ఇక్కడ.
ఆ,
అసలు దీపిక పడుకొని ఎవరికి తెలియదు అసలు. ఆమె హీరోయిన్ లెక్కన లేదు అసలు ఇక్కడ. అసలు ఆమె వచ్చి ఆడ రోడ్లో వచ్చి ఎక్కడ వచ్చి మాట్లాడినా కూడా ఎవరయ్యా అంటారు ఆడ అంతే. ఆ వాళ్ళకంటే మన తెలుగు యాంకర్లే బాగుంటారు, ఏముందో చెప్పా. కాబట్టి అంతే అంతే దీపిక పడుకొని ఏముందంటే అది ఆమె స్టోరీ లీక్ చేసిన ఆమె కింద నుంచి పైదా చూపించిన ఎవడు చూడడం అవన్నీ మానుకోవాల్సిందే.
ఉమ్,
ఏదో ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎక్స్ట్రాలు కానీ చేసిందంటే ఇక్కడి నుంచి అక్కడ పోయి కొట్టి దాని డబ్బులు మొత్తం లాక్కొచ్చేస్తాం ఇక్కడికంతే. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఎంత ఆపాయి నోరు మోసాయి ఎవడరా వాడు తెలుసు అంటారు ఈ సినిమా అంటే, ఆ సినిమా గురించి వద్దులేం కాపీ.
రామ్ చరణ్ ఫ్యాన్స్ అయిపోయింది ఇప్పుడు పడుకునే ఫ్యాన్స్. పిచ్చి వచ్చిందా?
కాబట్టి దయచేసి దీపిక పడుకునేదాకా ఈ వీడియో తీసుకెళ్ళండి.
ఆ.
నువ్వు ఇంకోసారి డబ్బు కోసం పడుకోకుండా మానేసి ప్లీజ్.